ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మంచి మాట బంధువులందరికీ దాసోహాలండి. ఈరోజు మంచి మాటలో పరమాత్మ తన భక్తులకు ఇష్టప్రాప్తిని, అనిష్ట నివృత్తిని అనుగ్రహిస్తాడట. ఈ విషయాన్ని చిన్న కథ ద్వారా తెలుసుకుందామా? ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడు ఒక ఒంటరి వృద్ధురాలింటికి అతిథులుగా వెళ్ళారు. ఆ వృద్ధురాలు శ్రీకృష్ణునికి పరమభక్తురాలు. ఆమె నిత్యం కన్నయ్యనే స్మరిస్తూ ఆయన కళ్యాణ గుణాలనే తలుచుకుంటూ రోజంతా గడుపుతూ ఉండేది. ఆమెకి నా అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఒక పూరు గుడిసెలో ఉండేది ఆమె. ఆమె తన బ్రతుకు తెరువు కోసం తన దగ్గర ఉన్న గోమాత యొక్క పాలు పితికి అవి గ్రామంలో అమ్ముకుంటూ దాని మీద వచ్చే ధనంతో జీవిస్తూ ఉండేది. ఆమె తన జీవనాన్ని ఇస్తున్న ఆవుని తన కొడుకులా చూసుకునేది. ఆ ఆవంటే ఆమెకి చాలా ఇష్టం. ఒకరోజు కృష్ణయ్య తనతో పాటు ధనుర్ధారి అయిన అర్జునుడిని కూడా తనతో తీసుకుని ఆ వృద్ధురాలింటికి వెళ్ళాడు. అతిథి దేవునితో సమానం అంటారు కదా, సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మే తన్ను వెతుక్కుంటూ తన ఇంటికి అతిథిగా వచ్చేసరికి ఆ వృద్ధురాలి ఆనందానికి అవధులు లేవు. ఆ వృద్ధురాలు తన ఇంటిలో ఉన్న ఆహార పదార్థాలన్నింటినీ కృష్ణయ్యకి మనసారా తినిపించింది. శ్రీకృష్ణుడు ఆమె ఆతిథ్యానికి, ఆమె యొక్క నిష్కల్మషమైన భక్తికి మెచ్చి ఆమెతో కొద్దిసేపు మాట్లాడి గోవిందుడు పార్థుడు తమ గృహాలకి పయనమయ్యారు. దారిలో అర్జునుడు కృష్ణుడితో ఇలా అంటాడు, మాధవ, మీరు ఆమె భక్తికి ఎంతో సంతోషించారు కదా, మరి ఆమెకు ఒక్క వరాన్ని కూడా ఎందుకు ఇవ్వలేదు అని ప్రశ్నించాడు. దానికి సమాధానంగా కృష్ణయ్య చిరునవ్వుతో ఇలా చెప్పాడు, అర్జున, నేను ఆమెకి ఎప్పుడో వరం ప్రసాదించాను అంటాడు. ఏమి వరం ఇచ్చావు కృష్ణయ్య చెప్పు అంటే దానికి కృష్ణయ్య, ఆమె ఎంతగానో ప్రేమించే ఆవుకు రేపు మరణాన్ని ప్రసాదించాను. ఆ గోవు రేపు సూర్యోదయానికి పూర్వమే తుదిశ్వాస విడుస్తుంది అని చెప్పాడు. ఇది విన్న అర్జునుడు ఆశ్చర్యానికి లోనై, మాధవ, ఇది ఆమెకు శాపమా వరమా? గోవు మరణిస్తే ఆమె ఎలా బతుకుతుంది? ఆమెకు జీవనాధారం ఎలా వస్తుంది? గోవు లేకపోతే ఆవిడ జీవించి ఉంటుందా అన్నాడు. దానికి కృష్ణయ్య నవ్వుతూ, పార్థ, ఇదేనా నీవు నన్ను అర్థం చేసుకున్నది? ఆమె నిరంతరం గోవు గురించి ఆలోచిస్తుంది. ఆవును పోషించడానికి మేతను ఎలా సేకరించాలి, దాన్ని ఎలా శుభ్రంగా ఉంచాలి, శుభ్రంగా ఉంచడానికి చెరువు దగ్గరికి ఎప్పుడు తీసుకెళ్ళాలి మొదలగు ఈ ఆలోచనలతోనే ఎక్కువ సమయం గోవు గురించే ఆలోచిస్తూ నన్ను స్మరించటం మర్చిపోతుంది. ఆవే లేకపోతే ఆవిడ రోజంతా నన్నే ధ్యానిస్తూ ఉంటుంది కదా. సరైన సమయం వచ్చినప్పుడు ఆమెను నేనుండే వైకుంఠానికి తీసుకువెళతానని చెప్పాడు. వాసుదేవుని మాటలు విన్న పార్థుడు ఎంతగానో సంతోషించాడు.
అంతే కదండి, భగవంతుని మనం మర్చిపోయినా ఆయన మనల్ని మర్చిపోడు. మనందరం ఆయన బిడ్డలం కదా. మన యొక్క యోగక్షేమాలు ఆయనే చూసుకుంటాడన్న దానికి ఈ కథే ఒక ఉదాహరణ. ఇంకా భగవద్భక్తులైన వారు ఎన్ని కష్టాలు వచ్చినా చలించిపోరు. కష్టాలు ఎదురైనా వాటిని ఎదుర్కొనే శక్తినిమ్మని ప్రార్థిస్తారు తప్ప ఈ కష్టాలు నాకెందుకు ఇచ్చావు అని దైవాన్ని నిందించరు. మన ఆళ్వార్లందరూ కూడా స్వామి మాకు ఎన్ని కష్టాలు ఇచ్చినా సరే, మమ్మల్ని నరకంలోకి తోసినా, స్వర్గంలో పెట్టినా, ఎక్కడ ఉంచినా మమ్మల్ని నీ యొక్క నామస్మరణాన్ని, ధ్యానాన్ని మరవకుండా ఉండేటట్లుగా అనుగ్రహించు అంటారు. తమ భారమంతా ఆ పరమాత్మ మీదే పెట్టి నిశ్చింతగా ఉంటారు. ఇటువంటి వారికి పరమాత్మ కష్టాలు తీర్చడమే కాదు, యోగక్షేమాలు కూడా అనుగ్రహిస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై గోవింద.